ఓకే, ఇంకా? ఓకే, ఇంకా సార్ వచ్చి ఎవరినైనా ఒక్కొక్కరిని లేపి అడగచ్చు మేబీ.
మరి కార్యక్రమాన్ని మన అతిథులు
ఈ టాబ్లెట్స్, ఈ పారాసైట్స్ వల్ల అనీమియా వచ్చినప్పుడు దానివల్ల మనము జనవరి ఫిబ్రవరిలోనే, అలానే ఆగస్ట్ సెప్టెంబర్లో ఈ దీంట్లో మనకి ఇది ప్రతి ఒక్కరికి, అంటే మీ చిల్డ్రన్స్ కావచ్చు, మీ చెల్లెళ్ళు కావచ్చు, ఈరోజు ఈ ట్యాబ్లెట్ ఆఫ్టర్ లంచ్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. కంపల్సరీ మనము వీక్నెస్ రావడము అవుతారు కాబట్టి ఒకరికి కూడా రాకుండా దీన్ని కంపల్సరీ ఫుట్వేర్ కంపల్సరీ ఇట్లా చేసుకోవాలి. అది షూస్ కావచ్చు, లేకపోతే చెప్పల్స్ కావచ్చు, కంపల్సరీ మనం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలానే ఎన్విరాన్మెంటల్ హైజీన్ కూడా చాలా ఇంపార్టెంట్. అలానే కూరగాయలు కూరగాయలు మనం ఇంట్లో చేసేటప్పుడు యూజ్ చేస్తుంటారు కాబట్టి కంపల్సరీ వెజిటబుల్స్ కానీ అవసరం ఉంటారు. కాబట్టి ఇలాంటివి మనము ఇప్పటి నుంచే మన పేరెంట్స్ కావచ్చు, అలానే సరే దీని మీద మీరందరూ నెక్స్ట్ ఎప్పుడు కూడా దీంట్లో నేను టీచర్స్కి అడ్వైజ్ ఏంటంటే అబ్సెంట్ అయినారు లేకపోతే సిక్కున్న వాళ్ళు కూడా ఈ ట్యాబ్లెట్ వేసుకోవడానికి లేదు. దీంట్లో టీచర్స్ ఇంకొకటి దీంట్లో ఏంటంటే అటెండెన్స్లో ఈరోజు రెండు టిక్కులు పెట్టాలి. ఇది కంపల్సరీ టీచర్స్ కూడా గుర్తు.
ఆల్బెండజోల్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ వేసుకుంటూ కూడా వేసుకోమని ప్రోత్సహిస్తూ ఆరోగ్య అందరిది కూడా మరి ఆ బాధ్యతను మనందరం కూడా.
నులి పురుగుల దినోత్సవం సందర్భంగా, డీవార్మింగ్ సందర్భంగా ఈరోజు మెయిన్ స్కూల్లో ఒక పెద్ద ప్రోగ్రాం ద్వారా జిల్లాకు సంబంధించిన అధికారులు, జాయింట్ కలెక్టర్ కానీ, కమిషనర్ గారు కానీ, అలాగే DO DO గారు కానీ, డిఎంహెచ్ఓ గారు కానీ అందరూ కలిసి ఈరోజు ఈ స్కూల్లో పిల్లలకి డీవార్మింగ్ టాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వము ఒక పెద్ద ప్రోగ్రాము.
ఈ పిల్లల ఈ నులిపులుగ నులిపులుగుల నిర్మూలన దిశగా ప్రభుత్వం ఒక పెద్ద ప్రోగ్రాం ద్వారా సంవత్సరానికి రెండు సార్లు ఈ యొక్క ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ చేసి, అది కూడా టీచర్లు, అధికారులు అందరి ముందు ఒక ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ యొక్క పిల్లలకి డీవార్మింగ్ చేసి వీళ్ళ యొక్క ఆరోగ్యాలు కాపాడే విధంగా ఒక పెద్ద ప్రణాళికతో ముందుకు పోవడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద విషయం, గొప్ప విషయము. ఇంతకుముందు మనము పోలియో డ్రాప్స్ చూసాము. ఈరోజు అంతకంటే ముందు ఒక ఒక అడుగు ముందు వేసి స్కూల్లో చదువుకుంటున్న పిల్లలకి, పంతొమ్మిది సంవత్సరాల కింద ఉన్న పిల్లలకి డీవార్మింగ్ చేయడం ద్వారా వాళ్ళ ఆరోగ్యాలను కాపాడడం దిశగా ముందుకెళ్తుంది. ఈ విధంగానే ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్తో గవర్నమెంట్ ముందుకు వచ్చేసి ప్రజలకు అవసరమైనవి, ప్రజల ఆరోగ్యాలను కాపాడుకునే విధంగా, అలాగనే ప్రజల యొక్క ఈ యొక్క పొల్యూషన్ కంట్రోల్ దిశగా ముందుకెళ్తారని కోరుకుంటూ thank you very much.
ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డేలో భాగంగా మనకి kadapa జిల్లాలో ఇక్కడ మున్సిపల్ స్కూల్లో కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. సో ఇక్కడ ఉన్న పదమూడు వందల నలభై ఐదు పిల్లల్లో కొంతమంది యాబ్సెంటీస్ ఉన్నారు, కానీ మిగతా అందరికీ కూడా ఈరోజు tablets albe albendazole four hundred M G tablets administer చేయడం జరుగుతుంది. సో ఇది ఒక పెద్ద కార్యక్రమం మనకి నేషన్ నేషనల్ స్థాయిలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం రెండుసారి రెండుసారి జనవరి, ఫిబ్రవరి ఫస్ట్, తర్వాత ఆగస్ట్, సెప్టెంబర్లో కూడా మనం ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తాము. మన దీని వెనుక ఉద్దేశం ఏంటంటే మనకి ఒక పిల్లలు కూడా ఇది వామ్స్ వల్ల ఉన్న ఇన్ఫెక్షన్ ఎస్టీహెచ్తో this affect అవ్వకూడదు. ఆ లూప్ క్లోజ్ అయితేనే మనకి అందరూ పిల్లలు బాగుంటారు. సో అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. సో ఆ ఉద్దేశం మనం ఈరోజు అందరూ పిల్లల ముందు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మన శాసనసభ్యులు కడ kadapa శాసనసభ్యులు మాధవిరెడ్డి గారు కూడా ఈరోజు మంచి మెసేజ్ పిల్లలకి ఇచ్చారు. తర్వాత మనకి డిఎంహెచ్ఓ, డిఈఓ, మున్సిపల్ కమిషనర్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మళ్ళీ ఇరవై ఐదు తారీఖు కూడా మాపప్ డే సెలబ్రేషన్ ఉంది. ఈరోజు ఎవరైతే వేరే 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 కారణాల వల్ల తీసుకోలేకపోయారో వాళ్ళు ఇరవై ఐదు తారీఖు ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ఈ మెసేజ్ అందరికీ చెప్పడం జరిగింది.